ముందుగా వనస్థలిపురం పూర ప్రజలందరికీ కూడా బోనాల శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. శ్రీ శ్రీ మహంకాళి అమ్మవారి బోనాల సందర్భంగా ఉదయము ఆరు గంటలకు విశేష అభిషేకము మరియు నూతన వస్త్ర అలంకరణ మరియు అర్చన చేయబడింది. మరి అలాగే మన వనస్థలిపురంలో ప్రతి సంవత్సరము ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి అమ్మవారిని ప్రార్థించుకుంటూ భక్తులు చుట్టుపక్కల కాలనీలందరి నుంచి కూడా భక్తులు విశేషంగా వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటారు. మరి అదేవిధంగా ఈరోజు సాయంకాలము ఆరు గంటలకు పలహారం బండి పోతరాజుల నృత్యాలతో వనస్థలిపురం పూరగు పూర వీధుల గుండా అమ్మవారి పలహారం బండి ఊరేగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ బోనాల పండుగకి ముఖ్య అతిథిగా ఎవరు విచ్చేశారు?
ఇంతకుముందు ఒక హాఫ్ అన్ అవర్ బిఫోరు మన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు, మరి అదేవిధంగా సామ రంగారెడ్డి గారు వచ్చిపోయారు చేసిన.